ఆత్మఫలం అంటే ఏంటిది? పరలోక సంబంధమైంది. పరలోకం ఏంది? పైది. అంటే లోకానుసారమైంది కానే కాదు. మరి మనోళ్ళు ఏం చెప్తాను? విశ్వాసం పెట్టు, బండి వస్తుంది, కారు వస్తుంది, బస్సు వస్తుంది, సైకిల్ వస్తుంది, ఇంకేమవుతుంది? విశ్వాసం పెడితే ఇవన్నీ వస్తాయా? దేవుని అడిగితే ఉత్తగానే వస్తాయి. హల్లెలూయా. విశ్వాసం పెట్టు అంటే నువ్వు దేవుని నమ్ముతలేవా? విశ్వాసమే పరలోక సంబంధమైనది అయితే మనోళ్ళు ఏమంటా ఉన్నారు? విశ్వాసం ఈ లోకానికి సంబంధించిందని చెప్తా ఉన్నారు. అందుకే యేసుప్రభు అంటా ఉన్నాడు, ఈ లోకానికి సంబంధించిన ఈ లోకములో ఉన్నటువంటి ధనమైనను ఏదైనాను ఏం జరుగుతుందట? చిమ్మట ఏం చేస్తుంది అక్క? చిమ్మట తినివేస్తుంది, అంత చెదిరిపోతుంది, ఆగమైపోతుంది. హల్లెలూయా. దేవుని వాక్యము ఏంటంటే, అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటుకి యెహోవా ఈరే అని ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనెను అని నేటి వరకు చెప్పబడును. హల్లెలూయా. దేవుడు చూసుకుంటాడు. మన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా, సమస్యలు వచ్చినా కూడా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా మనం దేవుని పైన మనము మన భారాన్ని వేయాలి. దేవుడు చూసుకుంటాడని మనం ఎప్పుడైతే మనం ముందుకు సేవలో నడుస్తామో అప్పుడు మన దేవుడు మనల్ని దీవిస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగాల కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారం కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల కొరకు ఎన్నడూ బతకాలని చూడద్దు. ఎప్పుడు అవి అసలు మనిషిని ఏం చేయలేవు. అవి మనిషిని ఎప్పుడూ బ్రతికించలేవు, బాగు చేయలేవు. అందుకే మనము విశ్వాసులుగా ఉండాలంటే పరలోక సంబంధమైన ఆలోచనలు మనం కలిగి ఉండాలి. ఎప్పుడు తిందమా, ఎప్పుడు తాగుదామా, ఏమి సుఖించుదామా, ఇది కాదు మన జీవితం. విశ్వాస పైన మనం చేసేటప్పుడు ఎన్నో దెబ్బలు తాకుతాయి, ఎన్నో దెబ్బలు తాకుతాయి. మన వాళ్ళే, మన సొంత వాళ్ళే మనకు ఎదురు తిరుగుతారు. అసలు బ్రతకాలా చనిపోవాలా అనిపిస్తుంది. ఏంది నా వయస్సుకు నాకు ఈ కష్టాలు ఏంది, ఇబ్బందులు ఏంది, నేను చెయ్యని తప్పుకు నేను మోయాల్సి వస్తూ ఉంది. అలాంటి ఇబ్బందులు ఎన్నో. ఈ రోజున మన కష్టాలు వస్తలేవు, బాధలు వస్తలేవు, సేవలో మంచి కూర్చుంటామంటే దాని అర్థమైంది చెప్పాలి. వాక్యమే. కష్టం అంటే మొన్న ఒక ఆయన పెట్టిండు ఒక గ్రూపులా, సాక్ష్యము కలిగినటువంటి సేవకుడు, మంచి సాక్ష్యం కలిగినటువంటి సేవకుడు అట. ఏ సాక్ష్యం? మంచి సాక్ష్యమా? ఏ సాక్ష్యం? సాక్ష్యం నీ సాక్ష్యం చెప్తే ఎవడు మారుతాడు? చెప్పాలి. ఈయన నాట తీసుకపోయేలాట, ఈయన నాట అక్కడ కొట్టిల్లాట, ఈయన నాట ఏడ్చిండాట, ఈయన దుఃఖపడ్డాడట. నీ కష్టం నీకొస్తే పెద్ద ఏదో అందరిని ఉద్ధరించి బాధపడ్డట్టు ఏంది ఇదంతా? అంతే కదా అక్క. సాక్ష్యం అంటే ఏంది? నువ్వు బ్రతికేటప్పుడు అనేకులు నిన్ను చూస్తూ ఉంటారు, అది సాక్ష్యం. నువ్వు విశ్వాసంతో ముందుకు పోతూ ఉంటే, శ్రమలు నీకు తగులుతూ ఉంటే, ఇబ్బందులు నీ మీదకి వస్తూ ఉంటే అందరు నిన్ను చూస్తూ ఉంటారు, అది సాక్ష్యం. ఆ సాక్ష్యాన్ని నిలబెట్టుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ రోజున ఒక మనిషి శ్రమను అనుభవించిండు కదా, అబ్రహాము శ్రమను అనుభవించిండు కదా, బాధపడ్డాడు కదా, తన భార్యను తీసుకుపోయి ఇంకొకరు కిడ్నాప్ చేసిళ్ళు. ఇలాంటి ఎన్నో సంఘటనలు, శత్రువులు చంపడానికి వచ్చిళ్ళు, ఎన్నో విధానాలు అన్నీ ఉన్నాయి. కానీ ఒకానొక సమయంలో శత్రువులు అంటా ఉంటారు అబ్రహాం విషయంలో అన్నీ జరిగిన తర్వాత అబ్రహామునకు దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. అది సాక్ష్యం. ఆయన అందరి దగ్గర తిరుక్కుంటా నాకు దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు తోడైన చెప్పిండా? ఆయనను చూసి అందరు భయపడరు. ఎందుకంటే అబ్రహామునకు దేవుడు తోడై ఉన్నాడు, అందుకే అబ్రహామును దేవుడు విడిపించిండని అందరు మాట్లాడుతారు. ఇది సాక్ష్యం. నువ్వు చెప్పకపోయినా అందరికి తెలుస్తుంది నువ్వు ఎలాంటి వాడివి, అవునా కదా? ఇప్పుడు మనం ఎలాంటి వాళ్ళం అనేది మనం చెప్పాలి అందరి దగ్గర తిరిగి. ఇప్పుడు ఈ కేసంద్రాల పలానాకి మోస ఎలాంటి వాడు అని ఆ కాలనీ పోయో ఇక్కడికి వెళ్ళి తిరగండి, అందరికి చెప్పాలా నేను ఇలాంటి వాడినని? నా గురించి తెలవదా? చెప్పాలి, ఒకరు చెప్పాలా అమ్మ, మనం చెప్పాలా? మరి ఏంది సాక్ష్యం? నువ్వు క్రీస్తులో నువ్వు సేవ చేస్తా ఉన్నావు అనుకో, నువ్వు దాంట్లో బాధను అనుభవిస్తూ ఉన్నావు అనుకో, అప్పుడు అందరూ చూస్తూ ఉంటారు. నీ మీదకి నింద వస్తుంది, అప్పుడు అందరూ చూస్తూ ఉంటారు. నీ మీద ఇరుకొస్తూ ఉంటుంది, అప్పుడు అందరూ చూస్తూ ఉంటారు. అది సాక్ష్యం. ఇప్పుడు వీళ్ళు పోయి వేరే ఊళ్ళో చెప్పడం, ఇప్పుడు సపోజ్ కేసంద్రం ఉన్నోళ్ళు, కేసంద్రంలో ఉన్న వాళ్ళు మహబూబాద్ పోయి చెప్పడం అంటే నేను కాదు, ఈ చూసిన ప్రజలు ఉన్నారు చూడు, పలానా పలానా మా ఊర్లో ఇట్లా జరిగింది, ఒక పాస్టర్ ఉన్నాడు, వీళ్ళు పోయి మహబూబాద్లో చెప్పడం, ఇది సాక్ష్యం. అందుకే మనం మాట్లాడుకుంటాం కదా, ఏమన్నా ఓ అక్కడ చంపిల్లట ఆ ఊళ్ళే, ఆ ఊర్లో ఇట్లా చంపిల్లట, ఇట్లా హత్యలు జరిగినాయట అని ఇక్కడ చెప్తారు. ఇదే మనిషి మళ్ళీ అక్కడ మహబూబాద్ పోతే అక్కడ జరుగుతాయి, ఊరే ఇదంతా జరిగిందా, ఎవరు చెప్పిల్లంటే ఎవరో ఒకరు చెప్పిల్లు. ఇది సాక్ష్యం, స్ప్రెడ్ అవుతుంది మనకు తెలవకుండానే. మనం చెప్తే కాదు, నేను ఇంత కష్టపడ్డా, నేను ఇంత బాధపడ్డా, నేను గుట్టల పని చేసిన, నేను ఇక్కడ పని చేసిన, బాగా కష్టపడ్డా. ఏ నీ కష్టం నువ్వు పడితే ఏంది? నీకు బువ్వ దొరకలే, నువ్వు కష్టపడ్డావు, నువ్వు ఎక్కువ చేసినావు, అందరిని తిట్టినావు, నాలుగు చంపిళ్ళు, ఇదేం సాక్ష్యం? సాక్ష్యం కాదు కదా. నువ్వు క్రీస్తులో జీవించేటప్పుడు, అర్థమైందా? నువ్వు క్రీస్తులో జీవించేటప్పుడు నువ్వు కలుగుచున్నటువంటి శ్రమలను బట్టి అందరూ గ్రహిస్తారు. అప్పుడేమంటారంటే ఈయన నిజంగా దేవుని కుమారుడు.
ఏమంటారు? ఈయన నిజంగా దేవుని కుమారుడు. దేవుడు నమ్మిన వాళ్ళు అంటే వాళ్ళమ్మ. ఎప్పుడు ఎవరు మాట్లాడతారు? అన్యులు మాట్లాడుతూ ఉంటారు. అన్యులు ఏమంటారు? వీళ్ళు నిజమైన సేవకులు. ఏ పలానా ఉన్నారు అక్కడ మోష పాస్టరు, లేకపోతే అక్కడ ఉన్నారు సుధాకర్ పాస్టరు, లేకపోతే అక్కడ ఉన్నారు జకరియా పాస్టరు. అరే ఎంతో శ్రమను అనుభవిస్తాను, ఎంత దేవుణ్ణి నమ్ముకుంటే ఏందమ్మా గంత మంచితనమా? అర్థమైందా? ఎంత దేవుణ్ణి నమ్ముకుంటే ఏందమ్మా గంత మంచితనమా? గిది సాక్ష్యం అంటే. కానీ ఈయన రాళ్ళు కొడితే సాక్ష్యమే, ఈయన పాట పాడితే సాక్ష్యమే, ఇదేమన్నా సాక్ష్యమే? అందుకే పౌలు ఏమంటా ఉన్నాడు, క్రీస్తుకు మీరు సాక్షులుగా ఉండండి అంటే దాని అర్థం ఏంది చెప్పాలి. ఇదేనా రాళ్ళు కొట్టినా సాక్ష్యమే, ఈనాడు ఏడుచుకుంటా పాట పాడితే సాక్ష్యం అంటే ఇది. ఏం సాక్ష్యాలన్నా? పాటలు పాడవంటే సినిమా పాటలు పాడుకుంటా ఇట్లా ఇట్లా పాడుకుంటా ఏంది? బైబిల్లో ఉన్నటువంటి వాక్యాల నుంచి తీసినటువంటి ఆ పాటలు ఎన్నో ఉన్నాయి, అవునా కదా? ఆ పాటలు పాడుకుంటే మనకు దీవెన ఆశీర్వాదమే. ఎంతసేపు ఈ అమ్మగారు ఇక్కడ నిలబడి పాటలు పాడినా, ఎంత చేసినా ఆత్మది కదా, ఏముండదా? ఆయన వాక్యం చెప్తే అందరు నిద్రైపోతారా? హల్లెలూయా. ఇంకేమన్నా ఉన్నదా వెరైటీ? ఏమన్నా ఉన్నదా? నిజంగా చెప్పండి. ఇప్పుడు అన్ని సంఘాలు ఎదుగుతున్నాయి, అన్ని సంఘాలు గొప్పవవుతున్నాయి, మరి మనది ఎందుకు కావట్లేదు? కొంచెం ఆలోచించాలి మనం కూడా. ఒకప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితం, 15 ఏళ్ళ క్రితం నా చిన్నతనంలో అప్పుడు సంఘం పాటలు పాడుతూ ఉంటే అనేకులు వచ్చి దేవుని వాక్యాన్ని వినేటోళ్ళు. క్రిస్మస్ అని క్యారల్స్ తిరుగుతూ ఉంటే అనేకులు వచ్చి వింటూ ఉండేటోళ్ళు. మరి అప్పుడు జరిగిన సేవ ఇప్పుడు ఎందుకు జరుగుతలేదంటే పసలేదు. హల్లెలూయా. ఏం లేదు, పవర్ లేదు, పవర్ లేదు. ఏమన్నా పాడమంటే అక్కడి నుంచి సాగదీసి ఈ అయ్యగారట ఒక పాట రాసిందట, ఈ అమ్మగారు ఒక పాట రాసిందట, ఇంకా స్టార్ట్ చేస్తుంది ఇప్పుడు గంట, ఇక్కడ నుంచి అర్ధ గంట పాడుతుంది. నిజం అబద్ధం చెప్పండి? మరి ఇంత కష్టపడుతున్నాం మనం, ఇంత బాధపడతా ఉన్నాం, మరి సంఘం ఏంది ఎదుగుతలేదు? ప్రార్థన ఏదో చేస్తూ ఉన్నాం, సంఘం ఏంది ఎదుగుతలేదు? ఏంది మనకేం అర్థం కావట్లేదు. మనం ఏంటంటే మన మూలాలు ఏదైతే ఉన్నదో, శాస్త్రం ఏదైతే ఉన్నదో, హల్లెలూయా, ఏంటిదట ఏదైతే దాన్ని ఏమంటారు, మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు ఒక బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది, ఒక ప్లానింగ్ ఏదైతే ఉన్నదో అది మిస్ అయినాం. నీకు అర్థమైందా? మీకు అర్థమవుతా ఉన్నదా? మన సేవలో ఏదైతే చేయాలో అది చేయకుండా ఇంకోటి చేస్తాను కాబట్టి జరుగుతలేదు, అది మిస్ అయిపోయినాం. నిజం అబద్ధం? ఇది నేను అబద్ధం అయితే కాదు, ఇది నిజమే. మన సంఘాలు ఎదగకపోవడం. ఇట్లా మనం ఏమైపోతా ఉన్నాం అంటే విశ్వాసమునకు దూరం అయిపోతా ఉన్నాం, లోకానికి దగ్గర అయిపోతా ఉన్నాం. ఇట్లా మన లోపలికి ఏమొస్తా ఉన్నదంటే నేను అనే గర్వం వస్తూ ఉన్నది. ఏమున్నది? అంత లోకమే వస్తుంది మన లోపలికి. లోకం, లోకాశలు, లోకం, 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 అంత లోకమేనా?
నువ్వంటే నాకు ఇష్టం. లాస్ట్కి ఏంటిది? ఏసయ్య ఒకటి తాగిత్తాలు. నిన్ను ఎవడు పాట రాయమన్నాడు, ఎవడు పాడమన్నాడు? దాన్ని పాడితే ఒక అర్థవంతం ఉండాలి. ఒకటి పాడితే అది ఒక ఆత్మీయంగా ఉండాలి, ఇతరులను ధైర్యపరిచే విధంగా ఉండాలి. నీ సాక్ష్యం రాస్తే ఏమున్నది? ఇంత బాధలు పడ్డా, ఇంత బాధలు పడ్డా, వాళ్ళు చూడలేదు, వీళ్ళు చూడలేదు, నన్ను దేవుడు వద్దమ్మా, ఎవరు చూడకపోతే ఏంది? దేవుడు చూసిండు. ఆయన ఇప్పుడు వాళ్ళు ఇన్నోడు ఏమనుకుంటాడు? అయితే ఏంది అనుకుంటాడు. హల్లెలూయా. ఇన్నోడు ఏమనుకుంటాడు? పాట అయితే ఏంది అన్నాడు. ఇప్పుడు వాళ్ళు చూడలేదు, వీళ్ళు చూడలేదు, దేవుడు చూసిండు, అయితే ఏందమ్మా అంటారు. దేవుడు వాళ్ళలోనికి వెళ్ళి నీ మాటలు కాదు, నీ యొక్క పాటలు కాదు, దేవుని వాక్యము, దేవుని ఆత్మ వాళ్ళలోనికి వెళ్ళి ఒక మార్పు జరగాలి. హల్లెలూయా. ఏం వెళ్ళాలి? దేవుని వాక్యము, దేవుడే వారిలోనికి వెళ్ళి ఒక మార్పు జరగాలి. ఇప్పుడు జీసస్ కాల్స్ దినకరన్ అయ్య గారు ఒక పాట పాడి, రమ్మనుచున్నాడు ప్రభు యేసు, ఎంత బాగున్నది అది. రమ్మనుచున్నాడు ప్రభు యేసు అంటే అది మొత్తం వాక్యం ఉంటుంది దాంట్లో, అవునా కదా? ఎవరిని రమ్మన్నాడు దేవుడు? అబ్రహామును రమ్మన్నాడు. పిలిచి ఏం చేసిండు? ఆశీర్వదించిండు. శ్రమలన్నింటి శ్రమల్లో కూడా ఆయనకు తోడై ఉన్నాడు. ఇది కదా రమ్మని పిలిచినప్పుడు జరిగిన.